Hi, welcome to writer Yogaksha. నా స్టోరీ నచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you. ప్రేమతో మొదలైన పగ ఎపిసోడ్ నెంబర్ లెవెన్. కారుణ్య చాలా సంతోషంగా కాలేజ్లోకి వెళ్తుంది. ఇక్కడ కార్తీక్ కారు పక్కన నిలబడి నరసింహ గురించి ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. క్లాస్లోకి వెళ్ళిన కారుణ్యని నవ్య చూసి, ఏంటి ఎప్పుడూ లేనిది ముఖంలో అంత ఆనందం కనబడుతుంది అని అడుగుతుంది. ఏమీ లేదు, నేను ఎప్పటిలాగే ఉన్నాను, నీకే అలా అనిపిస్తుంది అని కారుణ్య అంటుంది. ఇంతలో అలేఖ్య కాలేజీకి వస్తూ కారు దగ్గర నిలబడి ఫోన్ మాట్లాడుతున్న కార్తీక్ని చూస్తుంది. వెంటనే పరిగెత్తుకుంటూ కార్తీక్ దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబడుతుంది. కార్తీక్ అలేఖ్యని చూసి కూడా పట్టించుకోకుండా ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇదేంటి ఎదురుగా నిలబడినా కనీసం చూడని కూడా చూడట్లేదు, ఎంతైనా హ్యాండ్సమ్గా ఉన్నాడుగా, అందుకే పొగరనుకుంటా అని కార్తీక్ని చూస్తూ మనసులో అనుకుంటుంది. కార్తీక్ అలేఖ్యని చూసి, ఏ ఎందుకు నా దగ్గర నిలబడి చూస్తున్నావు అని గంభీరంగా అడుగుతాడు. కార్తీక్ అలా అడగగానే అలేఖ్య భయపడిపోతుంది. హలో, నా పేరు అలేఖ్య. నిన్న మీరు మా దగ్గరికి వచ్చి కారుణ్య గురించి అడిగారు, గుర్తులేదా? అప్పుడే మర్చిపోయారా అని అడుగుతుంది. అవునా, నేను మిమ్మల్ని అంతగా గమనించలేదు. అయినా ఏంటి ఇక్కడ నిలబడి చూస్తున్నారు, ఏమైంది అని కార్తీక్ అడుగుతాడు. అమ్మో, వెంటనే ప్రేమ అంటే ఇక్కడితో క్లోజ్ అయిపోతుంది. అసలే ఇంత సీరియస్గా మాట్లాడుతున్నాడు, అలా చెప్పకూడదు అని అనుకుంటుంటే, ఏంటి ఏదో మాట్లాడాలని చెప్పి ఏదో ఆలోచిస్తున్నావు అని కార్తీక్ అడుగుతాడు. ఏమీ లేదు, నేను ఇప్పటి వరకు అమ్మాయిలతో తప్ప అబ్బాయిలతో ఫ్రెండ్షిప్ చేయలేదు. ఎందుకో నాకు మిమ్మల్ని చూసిన తర్వాత మీ నుంచి ఒక పాజిటివ్ వైబ్ వచ్చింది.
అందుకే మీతో ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ చేయాలనిపించింది. నేను ఇలా అడిగానని తప్పుగా అనుకోకండి. నేను అలాంటి అమ్మాయిని కూడా కాదు. ఎందుకో మిమ్మల్ని చూడగానే ఫ్రెండ్ ఫీలింగ్ వచ్చింది. మీకు ఇష్టం లేదంటే చెప్పండి అని అమాయకంగా నటిస్తుంది. నాకు ఇలాంటివి ఇష్టం ఉండదు. కానీ మీరు ఇంత నిజాయితీగా చెప్తున్నారు కాబట్టి, అందులోనూ మీరు కారుణ్య ఫ్రెండ్ కాబట్టి మిమ్మల్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. ఎప్పుడైనా ఇలా కాలేజ్లో కనిపించినప్పుడు వచ్చి మాట్లాడండి, పర్వాలేదు అని కార్తీక్ చెప్తాడు. నాకు క్లాస్కి టైం అవుతుంది, వెళ్తాను, బాయ్ అని చెప్పి వెళ్ళిపోతుంది. వెళ్తున్న అలేఖ్యని చూసి భలే విచిత్రమైన క్యారెక్టర్లా ఉంది. ఎప్పుడైనా కనపడి పలకరిస్తే మాట్లాడటమేగా, ప్రాబ్లం ఏమీ ఉండదులే అని కార్తీక్ అనుకుంటాడు. మార్నింగ్ జరిగిన విషయం రాజ్యం హేమంత్కి చెబుతుంది. హేమంత్ కాలేజ్కి రాగానే కారుణ్య దగ్గరికి వెళ్ళి చెయ్యి పట్టుకుని కాలేజ్ గ్రౌండ్లోకి లాక్కొస్తాడు. హేమంత్ ప్లీజ్ నన్ను వదులు, ఎక్కడికి తీసుకువెళ్తున్నావు అని కంగారుగా అడుగుతుంది. రావే చెప్తాను అని గ్రౌండ్ మధ్యలో నిలబెడతాడు. స్టూడెంట్స్ అందరూ చుట్టూ నిలబడి చూస్తారు. కానీ హేమంత్ని ఎదిరించే ధైర్యం ఎవరూ చేయరు. ఏంటి పెళ్ళి చేసుకోను అని మా పిన్ని దగ్గర నాటకాలు ఆడుతున్నావంట? నీకు మంచిగా చెప్తే మాట వినవు. ఏమి చూసుకునే నీ పొగరు? ఇప్పుడు అందరి ముందు నీ పరువు తీస్తాను. అప్పుడు నువ్వే చచ్చినట్లు పెళ్ళి చేసుకుంటావు అని ఒంటి మీద ఉన్న చున్నీ లాగి పక్కకు పడేస్తాడు. కారుణ్యకి అవమానంగా అనిపించి వెంటనే తన రెండు చేతులు అడ్డు పెట్టుకుని భయపడిపోతూ ఏమీ చేయకు.
నీ కాళ్ళు పట్టుకుంటాను అని కారుణ్య ఏడుస్తుంది. ఇప్పటికైనా తప్పు అయిపోయింది, నిన్ను పెళ్లి చేసుకుంటాను అని మాత్రం చెప్పట్లేదు. నిన్ను వదిలేస్తే ఇలాగే నాటకాలు ఆడతావు అని చెప్పి కారుణ్య దగ్గరగా వస్తుంటాడు. ఇదంతా చూస్తున్న నవ్యకి ఏమి చేయాలో, కారుణ్యని ఎలా కాపాడాలో తెలియట్లేదు. హేమంత్ గురించి తెలిసిన ఎవరూ ఎదిరించే సాహసం చేయలేకపోతున్నారు. ఏమి చేయాలి, కారుణ్యని ఎలా కాపాడాలి అని అనుకుంటుంది. వెంటనే నవ్యకి కార్తీక్ గుర్తొస్తాడు. అవును, కారుణ్య డ్రైవర్కి చెప్తే ఏమైనా హెల్ప్ చేస్తాడేమో, ఒకసారి తనకి విషయం చెప్తాను. ఇలా చూస్తూ ఉంటే వీడు దీని జీవితం నాశనం చేసేస్తాడు. కనీసం అతను హెల్ప్ చేస్తాడేమో వెళ్ళి ట్రై చేస్తాను అని పరిగెత్తుకుంటూ కార్తీక్ దగ్గరికి వస్తుంది. కార్తీక్ నవ్యని గుర్తుపడతాడు. ఏమైంది, ఇంత కంగారుగా పరిగెత్తుకుంటూ వచ్చావు అని కార్తీక్ అడుగుతాడు. కార్తీక్ కారుణ్య కారుణ్య అని ఆవేశపడుతూ ఉంటుంది. కారుణ్య అనగానే కార్తీక్కి టెన్షన్ మొదలవుతుంది. ప్లీజ్ ఆవేశపడకుండా ఏమైందో చెప్పు, కారుణ్యకి ఏమైంది అని అడుగుతాడు. ఆ హేమంత్ నీ పరువు తీస్తాను అంటూ తనతో తప్పుగా ప్రవర్తిస్తున్నాడు. ప్లీజ్ తనని కాపాడు కార్తీక్ అంటుంది. నవ్య మాటలు వినగానే కార్తీక్ నవ్యతో, నువ్వు టెన్షన్ పడకు, నేను చూసుకుంటాను. ప్లీజ్ నాకు ఒక హెల్ప్ చేయవా? నువ్వు కాసేపు కారులో కూర్చుని నీ చున్నీ తీసి ఇవ్వవా? మీ ఫ్రెండ్ని కాసేపట్లో నీ దగ్గరకు తీసుకొస్తాను అని కార్తీక్ అంటాడు. నవ్య తిరిగి ఏమీ మాట్లాడకుండా ఫాస్ట్గా కారులో కూర్చుని చున్నీ తీసి కార్తీక్కి ఇస్తుంది. కార్తీక్ చున్నీ తీసుకుని thanks కారుణ్య గురించి నాకు చెప్పినందుకు అని చున్నీ ముఖానికి కట్టుకుని ఫేస్ కనబడకుండా కవర్ చేసుకుని పరిగెత్తుకుంటూ గ్రౌండ్ దగ్గరికి వస్తాడు.
ఇక్కడ కారుణ్య ప్లీజ్ ఎవరైనా నాకు హెల్ప్ చేయండి అని బ్రతిమాలుతూ ఏడుస్తుంది. కానీ ఎవరు ముందుకు రారు. ఏంటి వీళ్ళు నిన్ను కాపాడతారా? రమ్మను, ఎవరు వస్తారు? ఏంట్రా మీలో ఎవరికైనా దీన్ని కాపాడాలనిపిస్తుందా? నన్ను ఎదిరించే ధైర్యం ఉందా అని హేమంత్ అడుగుతాడు. అందరూ సినిమా చూసినట్లు చూస్తారు. కానీ ఎవరూ ముందుకు రారు. నా పరిస్థితి గురించి కార్తీక్కి తెలిస్తే బాగుండు. ఇప్పుడు నేను ఏమి చేయాలి అని నిస్సహాయంగా కింద పడిపోతుంది. ఏంటే నాటకాలాడుతున్నావ్ అని కారుణ్య రెక్క పట్టుకుని పైకి లేపుతాడు. కారుణ్య మీద హేమంత్ చెయ్యి చూడటంతో కార్తీక్ కోపంతో పిడికిలి బిగించి గట్టిగా హేమంత్ కడుపులో ఒక గుద్దు గుద్దుతాడు. అంతే, హేమంత్ వెళ్ళి కొంత దూరంలో చుట్టూ నిలబడి చూస్తున్న స్టూడెంట్స్ కాళ్ళ దగ్గర పడతాడు. కార్తీక్ చొక్కా తీసి కారుణ్యకి ఇచ్చి, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, కారు దగ్గర ఉండు, నేను వస్తాను, ఇంకేమీ మాట్లాడకు అని అంటాడు. అలాగే అని కారుణ్య గ్రౌండ్ నుంచి బయటకు వస్తుంది. కార్తీక్ ఒళ్ళు విరుచుకుంటూ నిలబడి, ఏంట్రా అలా పడిపోయావు, రా చూసుకుందాం అంటాడు. కార్తీక్ బాడీ చూసి హేమంత్ మొదట భయపడతాడు. తర్వాత ఎవడ్రా నువ్వు, ఎంత ధైర్యం ఉంటే నువ్వు నన్ను కొట్టావు, నీకు నా గురించి తెలిసే నాతో పెట్టుకున్నావా అని హేమంత్ వార్నింగ్ ఇస్తుంటాడు. ఏంట్రా ఈ ఎదవ సోది, చేసే తప్పుని ఆపడానికి వచ్చాను, కుదిరితే నాతో తలపడు, లేదంటే ఆ అమ్మాయి జోలికి వెళ్ళడం మానేయి, అంతేగాని సోది చెప్పకు అని కార్తీక్ అంటాడు. కార్తీక్ అన్న మాటలకి నన్నే అంత మాట అంటావా, వస్తున్నాను ఉండరా అని పరిగెత్తుకుంటూ వస్తుంటాడు. హేమంత్ దగ్గరికి రాగానే వాడి చెయ్యి పట్టుకుని వెనక్కి మెలిపెట్టి, ఇంకోసారి ఇష్టం లేకుండా అమ్మాయిల్ని టచ్ చేస్తావా అని చెయ్యి విరిచేస్తాడు. అంతే, హేమంత్ నొప్పితో గిలగిలా కొట్టుకుంటాడు. హేమ్ కార్తీక్ హేమంత్ దగ్గరగా వచ్చి, దీన్ని చూసుకునే కదరా అమ్మాయిల్ని ఏడిపిస్తున్నావు అని ఒక్కసారిగా ఎగిరి మోకాళ్ళతో సెంటర్లో తంతాడు.
హేమంత్ అరుపులతో గ్రౌండ్ అంతా మారుమ్రోగిపోతుంది. కార్తీక్ హేమంత్ దగ్గరగా వచ్చి, ఇంకోసారి ఎవరైనా అమ్మాయిని ఏడిపిస్తూ కనిపించావంటే ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే, ఇంకోసారి చంపేస్తాను, మైండ్ it అని గట్టిగా బేస్ వాయిస్లో చెప్పేసరికి స్టూడెంట్స్ కూడా భయపడిపోతారు. వీడికంటూ కొంతమంది చెంచాలు ఉంటారుగా, ముందు వీడిని హాస్పిటల్కి తీసుకువెళ్ళండి, సంసారానికైతే ఇంకా పనికిరాడు, వెళ్ళి ఆ సర్టిఫికేట్ తెచ్చుకోండి అని చెప్పి కారు దగ్గరికి వెళ్తుంటాడు. ఇక్కడ కారుణ్య కారు దగ్గరికి రావడం నవ్య చూసి వెంటనే కిందకి దిగుతుంది. నవ్యని కారు దగ్గర చూడగానే కారుణ్యకి అంతా అర్థమవుతుంది. కారుణ్య నవ్యని హత్తుకుని ఏడుస్తూ, thank you నవ్య, నువ్వు ఇలా చేసి ఉండకపోతే నా జీవితం వాడి చేతిలో నాశనం అయిపోయేది. ఒకవేళ అలా జరిగి ఉంటే నేను ప్రాణాలతో ఉండేదాన్ని కాదు అని గట్టిగా పట్టుకుని ఏడుస్తుంది. కారుణ్య, నువ్వు బాగానే ఉన్నావుగా, నీకు ఏమీ కాలేదుగా అని నవ్య కంగారుగా అడుగుతుంది. లేదు, నేను బాగానే ఉన్నాను అని అక్కడ జరిగిందంతా నవ్యకి చెబుతుంది. అయ్యో, ఇదంతా నేను మిస్ అయ్యాను, నేను కూడా అక్కడ ఉంటే బాగుండేది, వాడి ముఖంలో భయాన్ని చూసి ఆనందించేదాన్ని అని నవ్య అంటుంది. మరి నువ్వు ఎందుకు రాలేదు, నువ్వు కూడా రావచ్చుగా, ఎందుకు ఇక్కడ ఉన్నావు అని కారుణ్య అడుగుతుంది. నీ కారు డ్రైవర్ నిజంగా హీరో, పద్ధతి విలువలు తెలిసిన వ్యక్తి అని జరిగినదంతా కారుణ్యకి చెబుతుంది. తనని కొట్టింది ఎవరు అని హేమంత్ కనిపెట్టగలుగుతాడా? ఇప్పుడు కార్తీక్ ఏం చేయబోతున్నాడు? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మీకు స్టోరీ కనుక నచ్చితే కామెంట్ చేయండి. Thank you.